హాయ్, హలో, నమస్తే, welcome and welcome back. memusaitham. అయితే ఆంధ్రాలోనే తెలంగాణలోనే సంక్రాంతి సంబరాలు కాకుండా మేము ఇక్కడ దుబాయ్లో కూడా సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నాం. ఇప్పుడు అదే ఈవెంట్ మేము చూపించబోతున్నాను. చలో ఇంకెందుకు ఆలస్యం, పదండి. ముందుగా అయితే ఒక చిన్న గంట కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.
చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ.
దుబాయ్లో సంక్రాంతి సంబరాలు, ఇండియాలో సంక్రాంతి సంబరాలు అయిపోయినాయి అనే బాధ లేకుండా దుబాయ్లో సంక్రాంతి మేము కూడా సెలబ్రేట్ చేసుకున్నాము.
పండించి అందించు హృదయం.
ఇండియాలో మన ఫెస్టివల్ని మిస్ అయిపోయినాం అనే ఫీలింగ్ లేకుండా మన తెలుగు వాళ్ళందరం, అంటే ఆంధ్ర తెలంగాణ అందరం కలిసి సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకోవడం జరిగింది. ఈ సంక్రాంతి సంబరాలను అయితే మనం స్పార్క్ మీడియా తరపున జరుపుకోవడం జరిగింది. ఈ స్పార్క్ మీడియా వారు మన తెలుగు సంప్రదాయమైన పండుగల్ని అన్ని సెలబ్రేట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ బతుకమ్మ, ఉగాది, ఇంకా సంక్రాంతి, ఇలా అన్ని సెలబ్రేట్ చేస్తూనే ఉంటారు. వీలైతే తెలుగు వాళ్ళందరినీ గ్యాదర్ చేసి ఇలా చేయడం అనేది చాలా బాగుంది.
ఎన్నాళ్ళో నువ్వు తలచి కళమారే ఊరంతా ఎన్నేళ్ళో నువ్వు విడచి.
ఇట్టి సెలబ్రేషన్స్ అయితే ఆసియానా the forms అనే ఒక ఫామ్ హౌస్ లో చేసుకోవడం జరిగింది. అక్కడ చాలా అంటే చాలా బాగుంది. దుబాయ్కి అవుట్స్కట్ లో ఉంటుంది అది, మన అలైన్ రోడ్ లో ఉంటుంది, దుబాయ్ టు అలైన్ రోడ్ లో ఉంటుంది. చాలా ప్రశాంతమైన వాతావరణం, కరెక్ట్ మన విలేజ్ వాతావరణానికి సెట్ అయింది అక్కడ.
దాచగల రుజువులు ఎన్నో ఈ నిలయాన.
ఇక్కడైతే ముగ్గుల పోటీలు మరియు గాలిపటాల పోటీలు, ఇంకా డాన్సులు, పాటలు ఇంకా చాలానే సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది.
కన్నులకే తీయదనం రుచి చూపే చిత్రాలే సవ్వడితో సంగీతం పలికించే సెలయేళ్ళే.
పూల చెట్టుకి ఉందా భాష, అలల మిట్టుకి ఉందా భాష,
తమ్ముడు, let's do కుమ్ముడు.
మాట్లాడే భాష.
పలకరింపే పులకరింపై.
చింపురు చుట్టు దాని శివలెరకడ చుట్ట దాని చేతులగ్గి పెట్టి దాని ఉంగరాల మెట్ట దాని నీ నటంటే ఆడదాని కాదు బాబో, పల్సర్ బైక్ మీద రార బాబా. నీ నటంటే ఆడదాని కాదు బాబో, పల్సర్ బైక్ మీద రార బాబా. నీ నటంటే ఆడదాని కాదు బాబో, పల్సర్ బైక్ మీద రార బాబా.
జియా ఇందాక సింగింగ్ కోసం అని చెప్పేసి నా దగ్గరకు వచ్చిండ్రు, ప్లీజ్.
ఆ మబ్బులన్నీ కొమ్మలై పూలవాన పంపితే ఆ వాన పేరు ప్రేమలై దాని ఊరు బలములే ఏ మనసుకి ఏ మడగదు ఏ రుసులుని ఓ అంతే ఓ.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు, ప్రేమలో తప్పు లేదు ప్రేమలో.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు, ప్రేమలో తప్పు లేదు ప్రేమలో.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు, ప్రేమలో తప్పు లేదు ప్రేమలో. వేల వేల వెన్నెలంత మీద వాలి వెలుగునంత మోయమంటే నేను ఎంత రే.
ఏ పార్టీకొచ్చి అయ్యు పర్లేదంటూ నువ్వు పక్కన నిలబడితే ఏం లాభం? ఏదో దూర గ్రహం ఏలియన్ లాగా అంటి ముట్టనంటే ఎంత పాపం? ఏ ఎట్టా కుదురుతది మనిషన్నాక కసకళ పోషణంటూ లేకుంటే, గడప తెరపై ఫన్నే లేకపోతే మాడిపోతా నీలో ఫిలమెంటే. What is this?
గట్టిగా మైక్. ఇక వన్స్ మోర్ అంటే వాళ్ళ అమ్మ వస్తాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ వస్తాడు. ఆ బాబుకు కొంచెం ఊపిరి తీసుకునే స్పేస్ ఇద్దాము. నెక్స్ట్ మన ఊపిరి అట్లా బిగబట్టుకొని ఉందాము, ఎందుకంటే మల్లేష్ అన్న అండ్ శరణ్య మళ్ళీ రాబోతున్నారు with their amazing tracks. Mallesh అన్న అండ్ శరణ్య ఒకసారి.
కార్యక్రమాన్ని ఎంజాయ్ చేస్తున్నందుకు అందరికీ thank you so much.
మంది రామచిలుకలు ఉంటే అంతమంది రావచ్చు.
ఓకే. ఏ గోదారి గట్టు మీద రామశిలకవే, ఓ గోరింటమవే, గోదారి గట్టు మీద రామశిలకవే, గోరింటా కెట్టుకున్న సందమామవే, ఊరంతా చూడు ముసిగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుందే, నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే.
గోదావరి గట్టు మీద రామసిలకనే, ఆ పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
ఇంకేంటి, చూస్తూనే ఉన్నారు కదా డాన్సులు పాటలు మేము ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నామో. అసలు ఇండియాలో ఉన్నా కూడా ఇంత బాగా సెలబ్రేట్ చేసుకోపోదుమేమో అన్న ఒక ఫీలింగ్ అయితే కలిగింది. చాలా అంటే చాలా సూపర్ డూపర్ గా మేము సంక్రాంతి సంబరాలు చేసుకున్నాము.
Hello Dubai, happy Sankranti to everyone.
నెక్స్ట్ ఎవరి పేరు వచ్చినా వాళ్ళు అదే చేస్తారు. మీరు ఇప్పుడే.
హాయ్ ఎవ్రీవన్, కల్పన నేను. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ <laughs> సంక్రాంతి శుభాకాంక్షలు. సో మనం యూఏఈలో ఉంటూ మన ఫెస్టివల్స్ని చాలా మిస్ అవుతాం. కాకపోతే మన తెలుగు వాళ్ళందరికీ కూడా స్పార్క్ మీడియా ఇలా అందరినీ గ్యాదర్ చేసి ఇలా ఈవెంట్ చేయడం అనేది నిజంగా చాలా హ్యాపీ. మేమైతే ఎవ్రీ ఇయర్ కూడా ఈవెంట్ని అటెండ్ అవుతూ ఉంటాము, చాలా ఎంజాయ్ చేస్తాము. బట్ ఈ ఇయర్ అయితే త్రూ ఇన్స్టాగ్రామ్ మేము వీడియో చేయడం వల్ల ఇంకా ఎక్కువ మంది వచ్చారు. సో మమ్మల్ని ట్రస్ట్ చేసి thank you so much. Please.
Hello అందరికీ. సో నా పేరు మాన్స. నేను రీసెంట్గా దుబాయ్కి వచ్చాను. చాలా మందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు. మాది వచ్చేసి అయితే తెలంగాణ. సో ఇదైతే ఫస్ట్ ఈవెంట్ అన్నమాట నేను దుబాయ్లో అటెండ్ అవ్వడం. దుబాయ్ ఫెస్టివల్స్ని దుబాయ్లో కూడా ఇంత మంచి ఫెస్టివల్స్ చేయడం ఇది నిజంగా గ్రేట్. సో అరుణ్ అన్నకి thanks first పిలిచినందుకు. సో అందరికీ హ్యాపీ పొంగల్. Thank you.
Makar Sankranti. So నా పేరు ప్రణీత. నేను జస్ట్ సిక్స్ మంత్స్కి వచ్చాను. కానీ ఒకప్పుడు మా మమ్మీ భయపడింది నేను సింగిల్ ఉమెన్ని దుబాయ్కి వచ్చినందుకు. బట్ వచ్చాక I'm very happy. నాకు చాలా మంచి ఫ్యామిలీ దొరికింది. లైక్ దుబాయ్లో ఉన్న నా ఫాలోవర్స్ అందరూ బ్లెస్ మీ, లైక్ మంచిగా మాట్లాడతారు. So I'm very happy and that's it. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళందరికీ చాలా చాలా thank you so much. చాలా మంది మా వీడియో చూసి వచ్చిన వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్
సారీ, సేఎస్ రియల్ ఎస్టేట్ నుంచి రుమాన్ అన్న పర్సనల్గా కూడా ఇన్ఫ్లుయెన్సర్స్కి సపోర్టివ్గా ప్రోత్సహించడానికి సమ్
ఇలా గడిపేయడం ఒక సరదారా మన వారి.
ఇక్కడైతే కనిపిస్తున్న వాళ్ళైతే మన ఈ ఈవెంట్ ని, సంక్రాంతి ఈవెంట్ ని ఇన్స్టాగ్రామ్ లో ప్రమోట్ చేసిన వాళ్ళు. వీళ్ళు ఇలా ప్రమోట్ చేయడం వల్లనే ఇక్కడ ఇంతమంది గ్యాదర్ కావడం జరిగింది.
నన్ను మలచిన ఊరు ఎన్నెన్నో గురుతులనిచ్చినదే.
సందళ్ళ సందళ్ళ సంక్రాంతి సందళ్ళ అంగరంగ వైభవంగ.
స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సంధ్యవాన.
సందెలో చీకటంత సిగ్గులా అంటుకుంది లోన లోన.
అల్లో మల్లో
అందాలెన్నో
యాలో
యాల.
స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సంధ్యవాన.
సందెలో చీకటంత సిగ్గులా అంటుకుంది లోన లోన. Ladies come on.
స్టేజ్ మీదకి రావాలి లేడీస్ అందరూ. ఇక్కడ చాలా మంది డాన్సర్స్ ఉన్నారు నాకు తెలుసు. స్టేజ్ మీదకి రావాలి. పేర్లు పిలవాలా, మీరే వస్తారా? కమాన్ కమాన్, వచ్చేయాలి, అందరూ వచ్చేయాలి.
తాకిడి పెదవుల మీగడ తరకలు తరిగే వేళ,
మేనక మెరుపులు ఊర్వశి ఉరుములు కలిసేనమ్మా.
కోకకు తరువులు కైకకు బిగువులు పెరిగే వేళ,
శ్రావణ సరిగమ యవ్వన గుమ గుమ లయనీదమ్మా.
వాన వాన వల్లప్ప వాటేస్తేనే తప్ప,
సిగ్గు ఎగ్గు చెల్లప్ప కాదయ్యో నీ గొప్ప.
నీలో మేఘం నాలో దాహం యాలో యాల. స్వాతిలో ముత్యమంత ముద్దులా ముత్తుకుంది సంధ్యవాన,
సందెలో చీకటంత సిగ్గులా అంటుకుంది లోన లోన. పూల ముదిరే వాన.
చాలని గొడుగున నాలుగు అడుగుల నటనే బాణ,
వానల్లోన సంపెంగా ఒళ్ళంతా ఓ బెంగ.
గాలి వాన గుళ్ళోన ముద్దే లేచే కంట,
నాలో రూపం నీలో తాపం యాలో యాల.
స్వాతిలో ముత్యమంత ముద్దులా ముత్తుకుంది లోన లోన,
సందెలో చీకటంత సిగ్గులా అంటుకుంది లోన లోన. అల్లో మల్లో అందాలెన్నో యాలో యాల. వాన వాన వచ్చేనంట, వాగు వంక మెచ్చేనంట, తీగడొంక కదిలేనంట, తండా బుట్ట కలిసేనంట, ఎండ వాన పెళ్ళాడంగా కొండ కాన నీళ్ళ కృష్ణ గోదారమ్మ కలిసి పరవళ్ళెత్తి పరిగెత్తంగా.
What
నిమ్మ తోట నిమ్మ తోట వనములో జోడు జంపన గొడుగులో
ముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి రార ముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి రార ముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి. దారి కొంటత్తుండు దారి కొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దునా మోనిద్దునా తోలు మీదత్తుండు కారు మీదత్తుండు తోలిద్దునా పోని పోతుండురా దారి కొంటత్తుండు రానిద్దునా తొవ్వ కొంటత్తుండు పోనిద్దునా నాయనక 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 పడుతుండు నా ముందట అందిద్దునా వద్ద మందిద్దునా ఇనుకుంటా పోతాండు అనుకుంటా వత్తాండు బందైదునా బంధమైదువనా.
పన్నెండు వందలే రాయిరెడ్డి నువ్వు పైలంగా తీసివే రాయిరెడ్డి, బొంబాయి పోతివే రాయిరెడ్డి, నువ్వు నడుమును కత్తివే రాయిరెడ్డి, కుదిరికే కొంత రాయిరెడ్డి కూనాడుకుంటలు రాయిరెడ్డి, అంగిచ్చి పంపించి రాయిరెడ్డి బస్సు అంగట్ల వత్తివిర రాయిరెడ్డి రాయిరెడ్డి. పన్నెండు వందలే రాయిరెడ్డి నువ్వు పైలంగా తీసివే రాయిరెడ్డి, బొంబాయి పోతివే రాయిరెడ్డి, నువ్వు నడుమును కత్తివే రాయిరెడ్డి.
పిలగ ఎంకటేషు చూడకపోతుంటవో కానకపోతుంటవో, నా పిలగ ఎంకటేషు చూడకపోతుంటవో కానకపోతుంటవో. కావాలంటూ కటు కంటూ ఎంట ఎంట రాకురో రాకురో నాయి బావ, ఎంబాడి పడి రాకురో రాకురో నాయి బావ.
ఇక్కడ ఎక్కడ చూసినా అయితే ఇన్స్టాగ్రామ్ సెలబ్రిటీస్లే కనిపిస్తున్నారు.
తోని రందే నాకు కాదురో కాదురో నాయి బావ, ఎంట ఎంట రాకురో రాకురో నాయి బావ.
ఇక్కడైతే మనకు ఇద్దరు మేడమ్స్ ఉన్నారు. ఆ, వాళ్ళ మాటల్లోనే కనుక్కుందాం ఇక్కడ సంక్రాంతి ఈవెంట్ ఎలా జరిగింది, వాళ్ళకి ఎలా అనిపించిందో. హలో అండి, ఎక్కడండి మీది?
హలో అండి, ఎలా ఉన్నారు? మేము తిరుపతి అండి.
ఎప్పటి నుంచి ఉంటున్నారు మీరు దుబాయ్లో?
మేము సిక్స్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం.
మీరు ఆంధ్రాలో సంక్రాంతి సంబరాలు మిస్ అయిపోయారు కదా, మరి ఇక్కడ జరుగుతున్నాయి, మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
మేమైతే చాలా హ్యాపీ అండి. చాలా మెమరీస్ కూడా బాగా గుర్తొస్తున్నాయి మాకైతే.
అంటే మీరు ఇక్కడ మీరు
హలో,
మీరు ఎక్కడండి?
మాది వైజాగ్ అండి.
మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు?
మేము లెవెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ.
అంటే ఇక్కడ జాబ్ చేస్తారా, ఏదైనా బిజినెస్ లాంటిది?
లేను అండి, హౌస్ వైఫ్.
మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఈవెంట్స్ కింద రావడం?
నేను ఇది ఫస్ట్ టైం రావడం, చాలా హ్యాపీగా ఉంది.
ఓకే,
అండ్ ముగ్గుల్లో కూడా పార్టిసిపేట్ చేశాను, చాలా సంతోషంగా ఉంది అన్నమాట. ఇన్ని ఇయర్స్ తర్వాత ఈ ఈ ఈవెంట్ జరగడం అనేది చాలా చాలా బాగుంది కూడా.
ఈ స్పార్క్ మీడియా వాళ్ళు సంక్రాంతి కాకుండా ఇంకా బతుకమ్మ సంబరాలు కానీ ఇంకా ఉగాది సంబరాలు కానీ అలాంటివి చేసుకుంటారు.
యా, నాకు ఇప్పుడే తెలిసింది అవి కూడా సెలబ్రేట్ చేస్తున్నారని. ఉగాది అండ్ బతుకమ్మ సెలబ్రేషన్స్ కూడా అవుతాయంట. సో దానికి కూడా మేము తప్పకుండా అటెండ్ అవుతాం.
Okay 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 thank you.
నేనైతే నేను లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ సంక్రాంతి సంబరాలకు వచ్చానండి. నేను మళ్ళీ సెకండ్ టైం రావడం.
అంటే మీ సెకండ్ టైం అంటే రావడం? ఓకే ఓకే,
నాకైతే బాగా నచ్చింది, సో అందుకనే వచ్చాను.
ఇక్కడ మన దుబాయ్లో మన తెలుగు వాళ్ళందరూ ఇక్కడ గ్యాదర్ ఓకే ఓకే దుబాయ్లో మన తెలుగు వాళ్ళందరూ ఇక్కడ గ్యాదర్ కావడం అనేది నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
బతుకమ్మ సంబరాలకైతే అటెండ్ అవ్వాలి ఇంకా.
ఇలా కొత్త పరిచయాలు ఏర్పడడం అనేది ఇంకా బాగుంటుంది కదా.
అండ్ మీ ఛానల్ పేరు?
మా మా ఛానల్ పేరు memusaitham అండి, memusaitham యూట్యూబ్ ఛానల్, మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఆల్ the best అండి మీ ఛానల్ కి.
Okay, thank you.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
డోలి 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 రే.
డోలి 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 రే, డోలి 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 రే.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవా గుండెలోన. ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవా గుండెలోన.
మమతల మాలలు తెచ్చి ఆ కలతలనే చెరిపేసి, ముంగిట ముగ్గులు పెట్టి గొబ్బెమ్మల కొలువే చేసి,
మనమంతా చేరి ఆడి పాడే వేళ సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా. సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా. డోలి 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 రే, డోలి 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 రే.
పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా, ఇవాళ సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో కలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ
D J Brahmam Raju exclusive mix.
Sankranti వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే,
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం, కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
డాన్సులు పాటలతో అయితే ఈ సంక్రాంతి ఈవెంట్ మమ్మల్ని ఎంతగానో అలరించింది. మిమ్మ మీకు కూడా ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఈవెంట్స్ కోసం చూస్తూనే ఉండండి memusaitham.
Valampalli
అరటి తోట వనములో జోడు చప్పన గొడుగులో రారముద్దుల బావయ పగడాల పందిరి కిందికి, రారముద్దుల బావయ పగడాల పందిరి కిందికి, రారముద్దుల బావయ పగడాల పందిరి కిందికి.